నేను మీ Lakshmi, Lakshmi village foods కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇగో కర్రీ చేసుకున్నాను. నా పద్ధతిలో నేను చేసుకున్నాను. వంకాయ బంగాళాదుంప అండి, మామిడికాయ కాంబినేషన్లో కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఏదన్నా ఒక మంచి కూర చేసి పెట్టాలి పిల్లలకి, పెద్దవాళ్ళకి అనుకుంటే ఈ కర్రీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీ చపాతీలో కూడా బాగుంటుందండి. ఇంకెందుకు లేటు, నేను ఎలా చేసుకున్నానో నేను మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అసలు ఇలాగా మామిడికాయ కానీ వంకాయ కానీ ఇలా బంగాళాదుంప కానీ ఇలా ముక్క ముక్కలు తీసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరీ మరీ ఇష్టపడి మళ్ళీ వండించుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. సరేనా? ఇది ఎలా చేసుకున్నానో నేను మీకు వీడియోలో వెళ్ళిపోదాం, చూసేద్దాం, వచ్చేసేయండి. ఆయిల్ వేడెక్కింది కదా, కొద్దిగా ఆవాలు వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం, 4-5 వెల్లుల్లి రెమ్మలు, మీకు ఇష్టపడితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. 2 కరివేపాకు రెమ్మలు. అలాగే సన్నగా కట్ చేసుకున్నాయి అనమాట, బారుగా సన్నగా చీరికల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ పెద్దది, చిన్నవి అయితే 2. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, మెత్తందేనండి, మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. కళ్ళుప్పు అయినా ఇదివరకు కళ్ళుప్పే కదా వేసుకుంటాం, ఎవరికి ఏది ఇష్టపడితే అదే అనమాట. అలాగే ఒక టమాటా చిన్ని చిన్ని ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి సేరుకులు కోసుకొని వేసుకోవాలి. అలాగే బంగాళాదుంప ముక్కలు నీటిలో వేసుకోవాలండి, కోసుకుని, లేకపోతే నలుపు వస్తాయి. నీటిలో వేసుకుంటే తెల్లగా ఉంటాయి. అలాగే బంగాళదుంపలు ఒక నిమిషం అయిన తర్వాత వంకాయ ముక్కలండి, ఉప్పు పసుపు వేసుకుని నీళ్ళల్లో నుంచుకోవాలి. అవి కూడా తెల్లగా ఉంటాయి, నీళ్ళల్లో ఉంటాయి. ఈ వంకాయలు మనయేనండి, మన కోసుకునే మన చెట్లు ఉన్నాయి కదా, మన చెట్లు ఇవి అనమాట, కొనలేదు బయట. ఈ వంకాయలు కూడా ఇలాగ బాగా మగ్గిపోవాలన్నమాట, ఒక్క నిమిషం పాటు. దీంట్లో ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి అండి, నేను వేపు పెట్టుకుంటాను కదా, అదే 2 స్పూన్లు వేస్తున్నాను. మసాలాలు ఏమి వేయమండి, ఇంక ఇదే మనకి మసాలా. అలాగే కారం తగినంత, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. నేను 2 చెంచాలు ఫుల్గా. కారం కానీ ఉప్పు కానీ మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి, ఎక్కువ తక్కువ చూసుకుని మీరు ఎంత తింటారో దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి. అసలు ఇప్పుడు ఇలా చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదండి, అంత బాగుంది కదా. కానీ దీనికి ఇంకా టైం ఉంది, చూద్దాం.
చేపల పులుసు లా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇగురే కానీ చేపల పులుసులా ఉంటుంది. ముక్కలు ఇలా ముక్కలు ఉంటేనే బాగుంటాయి ఈ కర్రీకి. వావ్, అయిపోయిందండి కర్రీ అయితే. చూసారా కదా ఎంత బాగుందో. అంతే. ఉప్పు ఎలా ఉందో చూసుకుందాం. అన్నీ సరిపోయాయి. ఉప్పే చూడాలి, చూద్దాం. నేనైతే బంగాళాదుంప తీసుకుంటున్నా. అన్నీ సరిపోయాయండి, బాగున్నాయి. కొంచెం సాల్ట్ సాలేదు, ఇది వేసుకుందాం, సరిపోతుంది. నచ్చిందండి ఈ కర్రీ మీకు? రోటీ చపాతీలకు బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా ట్రై చేసారా? ఇలాగ ఎప్పుడన్నా వండారా మీరు? ఒకసారి ట్రై చేయండి. నచ్చిందండి మీకు? నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.